దళిత మహిళపై ఇంత దాష్టీకమా అని ఎక్స్ ద్వారా ప్రశ్నించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇదేనా ఇందిరమ్మ పాలన, ఇదేనా ప్రజాపాలన అని ఆయన ప్రశ్నించారు. దొంగతనం ఒప్పుకోవాలంటూ థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారా? మహిళ అని కూడా చూడకుండా ఇంత అమానవీయంగా ప్రవర్తిస్తారా? నిక్కర్ తొడిగి బూటు కాళ్లతో తన్నటమా అన్నారు. ఇంత కర్కశత్వమా, సిగ్గు సిగ్గు, కొడుకు ముందే చిత్రహింసలా అని ప్రశ్నించారు. రక్షించాల్సిన పోలీసులతోనే రక్షణ లేని పరిస్థితా? ఏం జరుగుతోంది ఈ రాష్ట్రంలో? మహిళలంటే ఇంత చిన్న చూపా అన్నారు. ఓవైపు మహిళలపై అత్యాచారాలు, అవమానాలు, మరోవైపు దాడులు, దాష్టీకాలు జరుగుతున్నాయన్నారు. యథారాజా తథాప్రజ అన్నట్లు ముఖ్యమంత్రే స్వయంగా ఆడబిడ్డలను అవమానిస్తుంటే పోలీసులు మాత్రం మేమేమీ తక్కువ అన్నట్లు వ్యవహరిస్తున్నారు అన్నారు. ఆడబిడ్డలపై లాఠీఛార్జీలు, దాడులకు తెగబడుతున్నారు. ఆడబిడ్డల ఉసురు ఈ ప్రభుత్వానికి మంచిది కాదు అని, వాళ్లను గౌరవించకపోయినా ఫర్వాలేదు, ఇలా దౌర్జన్యాలు మాత్రం చేయకండి అన్నారు. షాద్నగర్లో దళిత మహిళపై పోలీసులు వ్యవహరించిన తీరు అత్యంత నీచమని బీఆర్ఎస్ పార్టీ ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తోందన్నారు. వెంటనే ఈ దాడికి పాల్పడిన పోలీసులపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలన్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధిత మహిళలకు న్యాయం చేయాలన్నారు. దళిత వ్యతిరేక, మహిళా వ్యతిరేక కాంగ్రెస్ సర్కారును తెలంగాణ సమాజం ఎప్పటికీ క్షమించదని కేటీఆర్ మండిపడ్డారు.